AJN న్యూస్ కి స్వాగతం.
ఈ విషయం మనం చాలా బాధాకరమైన విషయం. ఈ బాధ సందర్భంలో మాకు ఇంత తోడుగా ఉన్నటువంటి ఉమామహేశ్వర నాయుడు గారికి కష్టకాలంలో అండగా ఉండాలా, ఆయనకి ధైర్యం చెప్పాలా అని వచ్చేటువంటి మీ అందరికీ స్వాగతం పలుకుతూ అమిలినేని వద్దు, అమిలినేని వద్దు. Okay, thank you.
Last తొట్టి పోయినారు నీకే టికెట్ అని చెప్పి. ఇప్పుడు ఎవరో భూస్వామి వచ్చిన తర్వాత భూస్వామికి ఇచ్చేది న్యాయం కాదు. దీని ముందుకి టీడీపీ చాలా.
ఎంపీటీసీ ఎలక్షన్ లో కానీ, సర్పంచ్ ఎలక్షన్ లో కానీ, వైఎస్ఆర్ తో కేసు పెట్టించినప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ జెండా మోసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధగా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ బాధలో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. చాలా మందిని భోజనం చేయడం లేదు, చాలా మంది కళ్ళలో నీళ్లు పెట్టి ఏడుస్తున్నారు. మరి ఇది ఎందుకు ఈ విధంగా జరిగింది?
ఈరోజు అన్నగారు వస్తున్నారనే ఒకే ఒక్క పిలుపుతో ఇంతమంది వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మనందరిది ఒకటే నినాదం. ఇందాక అన్న చెప్పినట్లు అమిలినేని వద్దు, ఉమన్న ముద్దు. మళ్ళా మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేసి మళ్ళా ఉమాన్న గారినే ఎమ్మెల్యేగా ప్రకటిస్తారని ఆశిస్తూ మనమందరూ ఉమాన్న అంటే నడుస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఈ సమావేశం గురించి కాదు మనము చర్చించాల్సింది. ప్రత్యక్షంగా ఈ సమావేశం నుంచి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కళ్యాణదుర్గం నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి రోషన్ అనే నేను మిమ్మల్ని సూటిగా అభ్యర్థిస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 2019వ సంవత్సరంలో చిట్ట చివరి నిమిషంలో అప్పటి ఉన్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చివరి దోషంలో మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారు ఇక్కడ గెలుపు గుర్రమనే ఉద్దేశంతో మీరు కళ్యాణదుర్గానికి మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన మాట వాస్తవం కాదా అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు 2019 సంవత్సరంలో 19,000 ఓట్లతో మెజార్టీతో ఓడిపోయారంటే అది జగన్ హవా. ఆ రోజు జగన్ పాదయాత్రలో వచ్చినటువంటి కళ్ళబుల్లి మాటలకు నమ్మినటువంటి ప్రజలు 19,000 ఓట్లతో ఉమాన్న గారిని ఓడిస్తే అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గ చరిత్రలో నాకు 30 సంవత్సరాల విద్యార్థి దశ నుంచి రాజకీయాలు చేస్తున్నాను. 30 సంవత్సరాల చరిత్రలో కళ్యాణదుర్గంలో ఏ నాయకుడు కూడా చేయనటువంటి కృషి ఈ మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారు చేస్తున్నారు.
మరి అలాంటి నాయకుడు ఏ రోజు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమాన్ని మీరు సూచించినా కూడా ప్రథమ స్థానంలో నిలిపి మరి కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీని చరిత్రలో నిలిపినటువంటి ఏకైక నాయకుడు మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారు. ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేరే అభ్యర్థిని ప్రకటిస్తేనే ఆ రోజు సభ్యత్వం కూడా చేయడానికి సహకరించినటువంటి వ్యక్తులు, సభ్యత్వం చేయడానికి పోతే సహకరించినటువంటి వ్యక్తులు ఈ రోజు ఉమాన్నను విమర్శిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి దిక్కు మేమే అని చెప్పుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి. తెలుగుదేశం పార్టీని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బలోపేతం చేసినటువంటి ఏకైక నాయకుడు మరి మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారిని మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే మీరు దయచేసి ఒక్కసారి కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కుటుంబ సభ్యుల అభిప్రాయాలు ఇంకోసారి పరిగణలోకి తీసుకొని పునరాలోచించి మాదినేని ఉమామహేశ్వర నాయుడు అన్నగారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాల్సిందిగా కోరుతూ మీకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వేదిక ముందున్నటువంటి ప్రాణ సమానమైనటువంటి ఆత్మీయులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, 4 సంవత్సరాల 10 నెలల కాలం నుంచి 2019 ఎలక్షన్స్ లో ఓడిపోయిన పొద్దు నుంచి అహర్నిశలు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళ ఇంటి తలుపు తట్టి ప్రతి కార్యక్రమాన్ని వైసీపీ చేస్తున్నటువంటి పనులన్నింటినీ ఎదిరించి ప్రజా సమస్యలే అజెండాగా మనం ముందుకు తీసుకెళ్లడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లినటువంటి పరిస్థితి 4 సంవత్సరాల 10 నెలల్లో మనం అందరూ కలిసి పనిచేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ కార్యక్రమం చేపట్టినా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమం బాగా జరిగే నియోజకవర్గం అంటే కళ్యాణదుర్గం నియోజకవర్గం అనే విధంగా మనం చేశాం. ఎక్కడ ఇబ్బంది జరిగినా దాన్ని వ్యతిరేకించే కార్యక్రమాన్ని ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరిగే ప్రతి అన్యాయాన్ని మనం ఎదిరించే కార్యక్రమాన్ని మనం చేస్తూ వచ్చాం. మన అజెండా ప్రజల అజెండా. ఒకవైపు రాజకీయాలు, ఒకవైపు సర్వీస్ చేసే కార్యక్రమంలో భాగంగా మనకు ముందుకెళ్లడం జరిగింది. దాంట్లో 5 సంవత్సరాల పాటు 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పట్టుకున్నటువంటి మా కుటుంబం తెలుగుదేశం పార్టీలో అహర్నిశలో పుట్టినప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి మన కుటుంబాలందరము కలిసి తెలుగుదేశం పార్టీని కళ్యాణదుర్గంలో జెండా ఎగరేసుకుందాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం అనే విధంగా మనం పనిచేయడం జరిగింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాన్ని చూసి మీరు నేర్చుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అనేక కార్యక్రమాలు, బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, గౌరవ సభలు కానీ, జనచైతన్య యాత్రలు కానీ, భవిష్యత్తు గ్యారంటీ కానీ, సభ్యత్వ కార్యక్రమాలు కానీ, నియోజకవర్గంలో వచ్చినటువంటి ప్రజా సమస్యలను ప్రజల అజెండాను ముందుకు తీసుకొని ప్రభుత్వాన్ని ఎదిరించే కార్యక్రమం కానీ, ప్రజలకు నష్టం జరగకుండా చేసే కార్యక్రమం కానీ, అధికారం లేకుండా కేవలం ప్రజల స్ఫూర్తితో మీ అందరితో కలిసి చేసే కార్యక్రమం అవకాశం నాకు వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారే కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చినప్పుడు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, అందరికీ సీట్లు ఇచ్చినప్పుడు అతనికి ఇస్తామని చెప్పి సాక్షాత్ ఆయనే మీ అందరి సమక్షంలో ప్రకటించడం జరిగిందనేది మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎక్కడ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఏ చిన్న పొరపాటు కూడా చేయలే, ఏ చిన్న అవినీతికి నేను పాల్పడలే. ప్రజా సమస్యలను అజెండా ముందుకు తీసుకెళ్తున్నా. నా కుటుంబం కంటే ఎక్కువ పార్టీని ప్రేమించా, పార్టీ కార్యకర్తలతో కలిసి మెలిచేదానికే నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఇష్టపడ్డా. ఈరోజు నిన్న లేదు మొన్న వచ్చినటువంటి అభ్యర్థుల ప్రకటనలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మన పేరు లేదు. మనం ఏం తప్పు చేశామో నాకు అర్థం కావట్లే. జిల్లాలో ఉన్నటువంటి అందరికీ చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేశారు, నాకు మాత్రం చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేశారు. నేను ఏం తప్పు చేశానో ఏమో నాకు అర్థం కావట్లే. నేను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి జెండాను భుజాన్ని వేసుకొని ప్రతి ఇంటికి తీసుకెళ్లడం నేను చేసిన తప్ప, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి నా ఆస్తులు సైతం అమ్మి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం నా తప్ప, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి శుభమైన అశుభమైనా కూడా నా కుటుంబం కాదని కళ్యాణదుర్గం నియోజకవర్గమే నా కుటుంబం అని చెప్పి పనిచేయడం నా తప్ప అని చెప్పి నాకు అర్థం కావట్లేదు. అందుకోసం తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణగా పెరిగినటువంటి 40 సంవత్సరాలుగా మా కుటుంబం, 28 సంవత్సరాలుగా పనిచేసినటువంటి నేను పార్టీ లైన్ దాటి మాట్లాడేకి నాకు సంస్కారం చాలా అడ్డం వస్తూ ఉంది. అందుకే మనం అందరము కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. మనకు అన్యాయం జరిగింది ఈ రోజు నాకే కాదు, మనతో పాటు పోటీగా కార్యక్రమాలు చేసినటువంటి హనుమంతరాయ చౌదరి కుటుంబం పనిచేసింది. ఈ నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని ధ్యేయంగా జెండా పట్టుకొని పనిచేసినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వీళ్ళందరిలో ఏ ఒక్కరి తెలుగుదేశం పార్టీ పట్టుకున్నట్టు జెండా పట్టుకున్నటువంటి వ్యక్తికి అవకాశం ఇచ్చినా కూడా నేను అందరికంటే ముందు నేను సంతోషించిండేవాడిని. కానీ ఈ రోజు ఏ రోజు జెండా విలువ తెలియనటువంటి వ్యక్తి, జెండా పట్టుకున్నటువంటి వ్యక్తికి ఈరోజు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఏ సందర్భంలో ప్రకటించిందో, ఎక్కడ తప్పు జరిగిందో మాకెవ్వరికి కూడా అర్థం కాలే, షాకింగ్ న్యూస్. అందుకోసం కార్యకర్తలందరితో ఒకసారి మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయాలు ఏమున్నాయని చెప్పి అందరితో ఈరోజు మీటింగ్ పెట్టుకోలే. యాక్చువల్గా ఊరికనే నేను రాత్రి వచ్చాను. రాత్రి వస్తే పొద్దున్న తెలుసుకొని చాలా మంది వేలాది మంది వచ్చారు. వాళ్ళందరికీ ఆవేశం, ఆక్రోశం, బాధ, వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్పారు. ఈ విషయాలన్నింటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్దాం. తీసుకెళ్లి మనం జెండా పట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా మీ అందరి ఆశలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మారుతుంది. ఖచ్చితంగా సర్వే చేసి అభ్యర్థి విషయంలో మరొకసారి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ అందరి సమక్షంలో మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు అన్ని చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా రమ్మన్నారు, మీ అందరి అభిప్రాయాలు తీసుకొని వస్తానని చెప్పి నేను చెప్పా. మీ అందరి అభిప్రాయాలు తీసుకొని నియోజకవర్గంలో పనిచేసినటువంటి పరిస్థితులు, మీ అందరి ఆవేదన, బాధలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆయన ఏం చెప్తారో ఆ విషయం కూడా మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ అందరి సమక్షంలోనే తెలియజేసి ఆ తర్వాత మనం ఏంటి అనేది మనం తప్పకుండా ఆలోచన చేద్దామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కళ్యాణదుర్గం నియోజకవర్గం నా కుటుంబం అని చెప్పి నేను ఆ రోజు ఎలక్షన్ లో చెప్పా, ఈ రోజు చెప్పా, రేపు చెప్తా. ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా నేను ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యునిగా ఉంటాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా నేను ఆశకు ఆస్తులు పోయినా ఆప్తులు కావాలనుకున్నా. ఆస్తుల గురించి నేను ఆలోచన చేయలే, ఆస్తులు పోయినాయి, ఆస్తుల గురించి నేను ఎప్పుడు ఆలోచన చేయలే. ఆస్తులు సంపాదించుకుంటే పదవి కావాలనుకోలే. ఆప్తులను బాగు చేయడానికి, ప్రతి ఒక్కరిని రాజకీయంగాను ఆర్థికంగాను బలోపేతం చేయడానికి నేను ఆలోచన చేస్తున్నాను తప్ప నా పదవి గురించి నేను ఎప్పుడు ఆలోచన చేయలేదనేది మరొక్కసారి సవినయంగా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మనందరము కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజే చెప్పారు, పంపించినటువంటి అభ్యర్థుల్లో ప్రజా అభిప్రాయం ప్రకారం లేకపోతే మారుస్తానని చెప్పి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కడ పొరపాటు జరిగిందో మనకు తెలియదు. అధినాయకుడు సక్రమైనటువంటి నిర్ణయమే తీసుకుంటాడు, కానీ పొరపాటు నిర్ణయం జరిగింది. అందుకోసం మనందరము కూడా కలిసికట్టుగా మనం ఉండాల్సిన ధైర్యంగా ఉండండి. ఏ ఒక్కరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నన్ను ఏ విధంగా అభిమానిస్తున్నారనేది ఈరోజు నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అందుకు ఖచ్చితంగా నేను మీ కుటుంబాల్లో ఒక్కటిగా ఎప్పుడూ ఉన్నట్లే శుభమైన అశుభమైన మీ కుటుంబాల్లో నేను ఉండే కార్యక్రమం చేస్తాను. ఇక్కడ జరిగినటువంటి అనేకమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా పైన ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ జరిగినటువంటి పొరపాటును, సమస్యను చంద్రబాబు నాయుడు గారి దృష్టి వరకు తీసుకెళ్తాను. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారనే విషయం కూడా వచ్చి మీతో చెప్పి మనం అందరూ కూడా ఆత్మీయ సమావేశం పెట్టుకొని మనం మాట్లాడుకొని ఏం చేయాలనే దానిపైన మనం ముందుకు వెళ్దామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఏ ఒక్కరికి సమాచారం ఇవ్వకపోయినా వేలాది మంది వచ్చి ఇంతసేపు ఇక్కడే కూర్చొని మీ ఆవేదనంతా వ్యక్తం చేసినటువంటి మీ అందరికీ, మీ అందరి మనసుల్లో నేనున్నందుకు నాకు మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ వందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మనందరము ఆవేశాలకు పోకుండా గ్రామాల్లో రెచ్చగొడతా ఉంటారు, అవన్నీ అవసరం లే. మనం నిర్మించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మనం నిర్మించాము. 5 సంవత్సరాల పాటు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మనం కష్టపడి నిర్మించుకున్నాం. ఈరోజు గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, పోటీ చేసినటువంటి వ్యక్తులు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, డబ్బులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు ఎక్కడున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు ఎవరు వస్తున్నారో, ఎవరు ఫ్లెక్సీలు కడుతున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో అనేది తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుందో కళ్యాణదుర్గంలో అనేది ఏ ఒక్కరికి అర్థం కావట్లేదు. ఆవేదన అందరిలోనూ ఉంది. కానీ ఈ విషయాలన్నింటినీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్దాం, చంద్రబాబు నాయుడు గారికి చెప్దాం. చెప్పిన తర్వాత ఆయన చెప్పేదాన్ని బట్టి మనం మాట్లాడుకొని అందరూ ఇష్టాగోష్ఠి సమావేశం పెట్టుకొని మాట్లాడుకుందామని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకు మించి మనం ఈరోజు ఇంకా ఏమి మాట్లాడేకి బాగలేదు. ఎందుకంటే మనం అందరూ క్రమశిక్షణ అయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఉన్నాం కాబట్టి మన బాధలు ఎన్నున్నా, ఎన్ని సమస్యలున్నా మనం లోపల పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భం క్లిష్ట సమయంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మన ఆశలకు అనుగుణంగా నిర్ణయాన్ని మార్చుకుంటారని చెప్పి మనం ఆశిద్దాం. ఏం జరిగిందో ఆయనతో కూడా మాట్లాడి మీ అందరికీ కూడా ఆయన చెప్పే విషయాలన్నీ కూడా సవినయంగా తెలియజేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మీరంతా వచ్చి నాకు సంఘీభావం ప్రకటించినటువంటి మీ అందరికీ ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెంట ఉంటామని చెప్పి మీరందరూ చెప్పినందుకు మీకు జీవితాంతం కృతజ్ఞతగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మొన్నటి రోజు జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ప్రకటనలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళినటువంటి వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గం అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదంతా మనకు తెలిసిన అంశమే. 4 సంవత్సరాల 10 నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి నేను అదేవిధంగా హనుమంతరాయ చౌదరి ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి 40 సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళ కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి ప్రకటన జరిగింది. దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళండి, ఎక్కడ పొరపాటు జరిగిందో అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది. ఆ అభిప్రాయాలని అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, జెండా అనే గురించి తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తలు ఆవేదన, ఆక్రోశం, బాధ తెలియజేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు, నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాను. అవన్నింటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి మా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు, కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు. దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది మా అందరి ఆలోచన. ఆ విధంగా జరగలేదనేది కార్యకర్తలు బాధలో ఉన్నారు. వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం, మీడియా మిత్రులు కూడా తెలియజేస్తాం.
అధిష్టానం సురేంద్రబాబుకి టికెట్ ఇస్తే కలిసి పనిచేస్తారు.
అధిష్టానం దృష్టికి సురేంద్రబాబుని ఆల్రెడీగా ప్రకటించింది. ఎక్కడ పొరపాటు జరిగిందేమో మాకు తెలియట్లే. అందుకోసం కార్యకర్తల ఆవేదన అంతా నేను 5 సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిగా వాళ్ళ అభిప్రాయాలను, ఆవేదనను, బాధను తీసుకొని అధిష్టానం దృష్టికి ఉంచాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ పని చేసే దాంట్లో భాగంగానే ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి కార్యకర్తల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు చెప్పారు. ఈ అభిప్రాయాలన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్తారో దాన్ని మరీ కార్యకర్తల సమావేశం పెట్టుకొని ఆ రోజు మాట్లాడి మేము నిర్ణయించుకుంటాం. Okay, thank you.